Hi everyone, welcome to my channel. ముందుగా ఈ వీడియో చూసి ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. వీడియోను స్టార్ట్ చేద్దాం. Sankranti పండగ భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకునే హరివర్ష పండగ. ఇది ప్రతి సంవత్సరం జనవరిలో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడాన్ని సూచిస్తుంది. ఇది రైతుల పండగగా ప్రత్యేక గుర్తింపు పొందింది, ఎందుకంటే ఇది పంటలు కోసిన తర్వాత వచ్చే పండుగ. Sankranti పండగను మూడు రోజుల పాటు జరుపుకుంటారు. ఒకటి భోగి పండగకు ముందు రోజు. పాత సామాన్లు, పాత అలవాట్లను త్యాగం చేసి కొత్త జీవితానికి శ్రీకారం చుట్టే రోజు. భోగి మంటలతో పాత వస్తువులను వేసి కాల్చడం అనేది ఈ రోజు ప్రధాన ఆచారం. ఇంటిని శుభ్రంగా చేసుకుని రంగవల్లులు వేసి అలంకరిస్తారు. చిన్నారులు Gobbemmalu చేసి భూమిపై అమర్చి పూజలు చేస్తారు. రెండు MakarSankranti ప్రధాన రోజు. ఈ రోజు సూర్యునికి ప్రత్యేక పూజలు చేస్తారు. పల్లెల్లో పశువులకు హారతులు ఇచ్చి వాటిని అలంకరించి పోటీలు పెడతారు. చక్కటి రంగవల్లులు వేసి ముక్కోటి ఏకాదశి సందర్భంగా గోధుమలు, నువ్వులు, బెల్లం మిశ్రమంగా తినడం ఆనవాయితీ. హరిదాసులు, Gangiredduలు గ్రామాల్లో తిరిగి ఉత్సాహాన్ని పెంచుతారు. మూడు Kanuma మూడో రోజు. ఈ రోజు పశువులకు విశ్రాంతి ఇచ్చి వాటిని ముస్తాబు చేసి ప్రత్యేకంగా పూజిస్తారు. కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి భోజనాలు చేసి ఆనందంగా గడుపుతారు. ఈరోజు రైతులు తమ పశువులకు ప్రత్యేకమైన అలంకరణలు చేస్తారు. మూడు Kanuma మూడో రోజు. ఈ రోజు పశువులకు విశ్రాంతి ఇచ్చి వాటిని ముస్తాబు చేసి ప్రత్యేకంగా పూజిస్తారు. కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి భోజనాలు చేసి ఆనందంగా గడుపుతారు. ఈరోజు రైతులు తమ పశువులకు ప్రత్యేకమైన అలంకరణలు చేస్తారు. Sankranti సమయంలో ఆడవాళ్లు చేసే ముఖ్యమైన పనులు: Gobbemmalu. చిన్న పిల్లలు పసుపుతో Gobbemmalu చేసి భూమిపై అమర్చి వాటికి పూజలు చేస్తారు. రంగవల్లులు. ఇంటి ముందు రంగవల్లులు వేసి పువ్వులు, Gobbemmalu అమర్చడం Sankranti సమయంలో ఆడవాళ్లు చేసే ముఖ్యమైన పనులు. Gobbemmalu. చిన్న పిల్లలు పసుపుతో Gobbemmalu చేసి భూమిపై అమర్చి వాటికి పూజలు చేస్తారు. రంగవల్లులు. ఇంటి ముందు రంగవల్లులు వేసి పువ్వులు, Gobbemmalu అమర్చడం. హారతులు. పశువులకు హారతి ఇచ్చి వాటిని అలంకరించడం. పెద్దలు, చిన్నలతో కలిసి బొమ్మల కొలువు పెట్టడం.
అరికెలు, అరిసెలు, చక్కెరాకులు, నువ్వు బెల్లం మిఠాయిలు తయారు చేయడం. Sankranti కీడు గురించి. Sankranti కీడు అనేది ఒక జ్యోతిష సంబంధమైన నమ్మకం. Sankranti ప్రవేశ సమయంలో కొన్ని గంటలు లేదా నిమిషాలు కీడు సమయంగా భావిస్తారు. ఈ సమయంలో శుభకార్యాలు చేయకూడదని నమ్మకం ఉంది. కానీ ఇది పూర్తి స్థాయిలో ఆచరణలో ఉండకపోవచ్చు. గాజుల పరిహారం. ఒక కొడుకుని ఆడవారు గాజుల పరిహారం చేయాలా అనే విషయానికి వస్తే, ఇది సంప్రదాయానుసారంగా ప్రాంతాల వారీగా మారవచ్చు. కొన్ని చోట్ల ముద్దు కోడలు గాజులు పెట్టడం, కొత్త వధువులకు గాజులు ఇవ్వడం ఆనవాయితీగా ఉంటాయి. ఇది తప్పనిసరి కాదైనా శుభ సూచకంగా భావిస్తారు. Sankranti ప్రత్యేకతలు: పెద్దల ఆశీర్వాదాలు తీసుకోవడం, పేదలకు దానం చేయడం, వస్త్రాలు, ఆహారం, పక్షులకు ఆహారం వేయడం, నువ్వులు, అరిసెలు ముక్కలు, కైట్స్, గాలిపటాలు ఎగరవేయడం. Sankranti పండుగను కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా, సంప్రదాయాలకు అనుగుణంగా జరుపుకుంటే శుభం కలుగుతుంది. Thanks for watching this video. Please like, subscribe for more videos.